రాష్ట్రంలో మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా పనిచేసే నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అని నగర పంచాయతీ కౌన్సిలర్ బొదిరెడ్డి గోపి తెలిపారు. ఏలేశ్వరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహిళా సంఘాలు పలువురు మహిళలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మహిళలకు అన్ని విధాలా అన్యాయం చేసిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అధికారం చేపట్టిన వెంటనే 2025 బడ్జెట్ సమావేశాల్లో మహిళలకు 4,332 కోట్లు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మహిళలకు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని, ప్రతి మహిళ ఆర్థికంగా బలోపేతమయ్యేందుకు ఇప్పటికే 10 కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేపట్టిందని, దానిలో భాగంగా అరకు టీ వంటి కార్యక్రమాల ద్వారా మహిళలను వ్యాపార రంగాల్లో భాగస్వామ్యం చేయనుందని, వచ్చే ఉగాదికి P4 అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిలో ఒక మహిళను పారిశ్రామికవేత్తగా తయారు చేసే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని సందర్భంగా తెలిపారు. ఒక మహిళగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గంలో మహిళలు డ్వాక్రా సంఘాల పట్ల ఆమె ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు వాగు రాజేష్, జొన్నాడ వీరబాబు, కౌన్సిలర్లు ఎండగుడి నాగబాబు, అనంతరాపు రాజు, పెండ్ర శ్రీను, సామంతుల గోపి, కోరాడ కృష్ణ, బుగతా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా మహిళా సోదరిమణులకు మరియు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, మొన్ననే మన మహిళా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మహిళా సాధికారతను ఏ విధంగా అమలు చేస్తుందనేది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే సత్యప్రభారాజా గారి యొక్క ఆదేశాల మేరకు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు ఒక మహిళ. ఆమె ఈ 8 నెలల కాలంలో ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమ కార్యక్రమాల పట్ల ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎటువంటి పట్టు వదలని దీక్షతో ప్రతి సమస్యకి పరిష్కారం వెతుక్కుంటూ ముందుకు వెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మహిళలందరూ కూడా తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మహిళల పట్ల ఉన్న నిబద్ధత గురించి మాట్లాడుకుంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి మహిళా పక్షపాత పార్టీగానే తెలుగుదేశం పార్టీ ఉంది. దానిలో ఉదాహరణ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా చేసే టైంలో ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆస్తిలో కూడా మహిళలకు సమానమైనటువంటి హక్కు కల్పిస్తూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే తర్వాత తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఓ డ్వాక్రా వ్యవస్థను తీసుకుని రావడం ద్వారా మహిళలను కూడా ఆర్థిక పరిపుష్టి కలగాలనే ఉద్దేశంతో డ్వాక్రా వ్యవస్థని బలోపేతం చేయడం జరిగింది. అవే కాకుండా ఏ విధమైనటువంటి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అనగా ఒక ఇంటి స్థలం కానీ లేదంటే గృహ నిర్మాణం కానీ ఏది ఇచ్చినా కానీ మహిళా పేరు మీద ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ 2025-26 బడ్జెట్లో దాదాపుగా 4,332 కోట్లు మహిళా స్త్రీ సంక్షేమ శాఖ కేటాయించడం జరిగింది. అంటే ఈ బడ్జెట్ కేటాయించిన నిధిని బట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో రాష్ట్రంలో మహిళలకు ఏ విధంగా కూడా వనగూరింది కానీ ఏమీ లేదు. ఒక విషయంలో చెప్పాలంటే ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పేసి అని మహిళలకు ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పారు. ఓటీఎస్ రూపంలో 10,000 రూపాయలు, 30,000 రూపాయలు దండుకున్నారు. అదే కాకుండా ఒక సెంటు ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పి ప్రజలందరినీ కూడా అప్పుల పాలు చేశారు. దాదాపుగా ఈ సెంట్లో మీరు ఇళ్ల స్థలం నిర్మాణం చేయకపోతే కనుక మీ స్థలాన్ని రద్దు చేస్తామని చెప్పి వాళ్ళని అప్పుల పాలు చేసి వాళ్ళ నిర్మాణానికి ముందుకు రావడం, దాన్ని కూడా తక్కువ మొత్తంలో దాదాపుగా 1,80,000 రూపాయలు నిధులతో ఏ విధంగానూ కూడా నిర్మాణానికి అనుకూలంగా లేకుండా, అనువుగా లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుని హౌసింగ్ కార్యక్రమం తీసుకుంటే అర్బన్లో 2,50,000 రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. గతంలో ఎవరైతే మొదలుపెట్టి 1,80,000 రూపాయల స్కీమ్తో మొదలుపెట్టి ఉన్నారో వాళ్ళకి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అదనంగా ఈరోజు 50,000 రూపాయల సొమ్ము ఇవ్వాలని చెప్పి మొన్ననే కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని జీవో కూడా రావడం జరిగింది. అలానే ఎస్టీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి 75,000 రూపాయలు అదనంగా ఇవ్వడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవే కాకుండా ప్రతి మహిళా సోదరుని డ్వాక్రా గ్రూప్లో ఉంటారు. ఆ డ్వాక్రా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా 35,000 రూపాయలని ప్రభుత్వం నుంచి బ్యాంకుల ద్వారా వడ్డీ లేకుండా ఇప్పించాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఇటువంటి నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ మహిళా పక్షపాతిగా వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఉండేది చంద్రబాబు నాయుడు గారి టైంలో, దాన్ని గత ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది.